నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ పట్టణంలో సద్గురు శ్రీశ్రీ సంతు సేవాలాల్ 285వ జాతీయ వేడుకలను ప్రభుత్వం ద్వారా నిర్వహించగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
देखो, कर्नाटका, आंध्राती మొదలు పెడుతూ కన్యాకుమారి ताणो आणि एवढी किती कराची।
आपण सदाबरा गोरमान वळख पछाण फेर बनिये, नारे मोठे रियर पछाण, झाड कलिये पाड़ेसु, डुंगर कलिये चढ़ेसु, आवरे नायकडा लाड़ेसु, बेसन देदु दाड़ेसु, बेसन देदु दाड़ेसु। पंच पंचायत राजा वेगरी सभा, 50 लाख कन 50 1.25 लाख, भाई तो सगा कसर, भाई सगा कसर छो, वारू छो, साचा छा। गोरू जन्मो परिया तारा, याडी धर्मणी भीमा नायकेर छोरा, स्वाभिमानेरी सीख देवाळो, सेवालाल महाराज।
నమస్కారాలు. హృదయపూర్వక సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. బిడ్డ పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టు మా జడ్పీటీసీ గారు చెప్పారు, చాలా మంచి మాటలు చెప్పారు. కొన్ని విషయాలు అయ్య గారు సేవాలాల్ సేన వెంకన్న గారు కొన్ని విషయాలు చెప్పారు. ఇవాళ సేవాలాల్ గారి హిస్టరీ చదవాలంటే రేపు మార్నింగ్ పొద్దుటి వరకు ఆ హిస్టరీ చెప్పొచ్చు. ఇక్కడ చాలా కొంతమందికి మాత్రమే సేవాలాల్ మహారాజ్ హిస్టరీ తెలుసు. మనం రాకముందు, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు అసలు సేవాలాల్ మహారాజ్ ఎక్కడ పుట్టిండో, ఎక్కడ జరుగుతుంది, ఏం జయంతి చేసుకోవాలనేది ఎవరికి తెలియదు. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, దేశీయాలకు పోకుండా ఇది అందరి పండుగ. ఇవాళ కొమరవెల్లి వీరన్న చేసుకుంటున్నారు, సమ్మక్క సారక్క జాతర చేసుకుంటున్నారు, ఇవాళ మన రాజన్న చేసుకుంటున్నారు. ఇవాళ నానా రకాలుగా అందరూ కులాలకు అతీతంగా, ప్రతి కులానికి ఒక దేవుడు ఉన్నాడు. అలాగే మా సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి జరుపుకోవాలని చెప్పేసి ఎప్పుడైతే మన తొలి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో అప్పటి నుంచి ఇవాళ సేవాలాల్ మహారాజ్ జయంతి కావచ్చు, ఇవాళ పవిత్రమైన రంజాన్ పండుగ కావచ్చు, ఇవాళ పవిత్రమైన మన యేసు ప్రభు క్రిస్టియన్ పండుగ కావచ్చు, ఇవాళ ఎన్నో పండుగలకు నిధులు ఇచ్చి మంచిగా ఘనంగా చేసుకోండి మీరు అని చెప్పేసి ఈ జయంతులను నిర్వహించిన, వీటికి ప్రోత్సహించిన ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు తమ్ముడు భీమానాయక్ గారు చెప్పినట్టు, ఓకే, అందరూ పోరాట ఎవరో ఒకటి పోరాడితేనే ఏదో ఒకటి జరుగుతుంది. ఇవాళ లంబాడి హక్కుల పోరాట సమితి కానీ, చాలా నానా కుల పెద్దలు కానీ మాకు ఎన్నో సంవత్సరాలుగా మాకు ఇవాళ తండాలు కావాలి, మా తండాలో మా రాజ్యం కావాలి, మాకు జయంతి రోజు సెలవు కావాలి అని చెప్పేసి చాలా పోరాడితేనే ఇవాళ గౌరవ పెద్దలు చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఒక సెలవు దినంగా దానికి ఎటు కాకుండా సెలవు దినం ఇచ్చారు. నేను స్థానిక సర్పంచ్కి ఒకటే మనవి చేస్తున్నా నా తరఫున, మీరు దయచేసి అసెంబ్లీలో చెప్పేసి మీరు దాన్ని పూర్తి ఫుల్ డే సేవాలాల్ దినానికి ప్రకటించాలి, సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారు, ఇవాళ జ్యోతిబా ఫులే ఉన్నారు, ఇవాళ చాలామంది మహానుభావుల ఇవాళ సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. అలాగే ఈ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని కూడా సెలవు దినంగా, పూర్తిగా సెలవు దినంగా ఇవ్వాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. కొంతమంది మిత్రులకు తెలియాలి, ఇక్కడ వచ్చిన నా కుటుంబ సభ్యులు, నా జాతి బిడ్డలకు కూడా తెలియాలి, ఇక్కడ ఈ భూమి మీద ఎన్నో వివాదాలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో అవమానాలు భరించి ఇది కొన్న భూమి, ఎవరి దగ్గరనో ఆక్రమించుకున్న భూమి కాదు, కొన్న భూమి. ఈ స్ట్రక్చర్ కానీ ఇలా గుడి కానీ ఎవరితోటి దాన ధర్మంతో కట్టింది కాదు. జాతి బిడ్డగా నేను పుట్టినందుకు జాతికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఇవాళ కొన్ని సంవత్సరాలుగా కష్టపడి ఆ స్టేజ్లో ఆ గుడి నిర్మించడం జరిగింది. ఎవరైనా పేదవాళ్ళు చాలా రెక్కాడితే డొక్కాడని పరిస్థితి ఉంది. స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలైనా ఇంకా తినడానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్ట లేక, నడవడానికి రోడ్డు లేక చాలా ఇబ్బందులు పాడుతున్న నా జాతి. గుట్టల మీద ఉన్న గిరిజనులు గుట్టల మీదనే ఉన్నారు, తండాల మీద ఉన్న గిరిజనులు తండాలోనే ఉన్నారు. ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇవాళ తండాలను గ్రామ పంచాయతీ చేస్తాం, ఇవాళ 6% రిజర్వేషన్, 10% రిజర్వేషన్ చేయడం, ఇవాళ పోడు భూముల పట్టాలు ఇవ్వడం, ఇవాళ రవాణా సౌకర్యం ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నాం. దయచేసి దీంట్లో ఎవరు ఇవాళ యుగోలకు పోయి అనవసరంగా మా ఇద్దరి మధ్యన ఇవాళ గెలిస్తే పొంగిపోవడం లేదు, ఓడిపోతే కృంగిపోకూడదు. ఓడిపోవడం గెలవడం అనేది సహజం. అది ప్రజలు ఇచ్చిన తీర్పు, ఆ తీర్పును గౌరవించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అంతే తప్ప ఏదో భుజాలు కొట్టుకొని ఏదో చేస్తే అంత మాత్రాన ఎంతో మంది మహానుభావులు ఈ గడ్డ మీద పుట్టారు, ఎంతో మంది మహానుభావులు వెళ్ళిపోయారు. ఒక్కొక్కరు వెనక కూర్చున్న వాళ్ళు 17 సంవత్సరాలు పరిపాలించారు, కొంతమంది ఇది చేశారు. అవన్నీ మీరు దయచేసి నేను ఒకటే చెప్తున్నా, జాతిని ముందుకు ఎట్లా తీసుకుపోదాం, ఆ మహనీయుడు సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ అడుగుజాడలో ఎట్లా నడుద్దాము, ఆ జాతిని ఎలా కాపాడదాము అనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోవాలి తప్ప అనవసరంగా దీన్ని రచ్చరచ్చ చేసుకోవడం మంచి పద్ధతి కాదు. అందరూ మన బిడ్డలే, ఒక తండ్రి ఉంటాడు, ఒక కొడుకు తప్పు చేస్తే ఆ కొడుకును కోప్పడతాడు, మళ్ళీ నా కొడుకు ఎటు పోయిండు, ఏమైంది అని చెప్పి తహతహలాడుతూ ఉంటాడు ఆ కొడుకు. అలాగే ఎమ్మెల్యే అనే వ్యక్తి ఈ నియోజకవర్గానికి పెద్ద, మీరు అందరినీ కాపాడవలసిన బాధ్యత మీ పైన ఉంది. ఓన్లీ ఎలక్షన్ అప్పుడు మాత్రమే పార్టీలు ఇది అది చూడాలి తప్ప పార్టీల తర్వాత అందరినీ కాపాడవలసిన బాధ్యత మీ పైన ఉంది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. దయచేసి మీ ఇక్కడ వచ్చిన ప్రతి గిరిజన బిడ్డలకు, ప్రతి లంబాడి బిడ్డలకు, ప్రతి బంజారా బిడ్డలకు, ప్రతి సుగాలి బిడ్డలకు నేను వస్తున్నా, మనది వేరాಳು జాత్, వేరాಳು జాత్. ఏక్ వాత్ కతో వాత్ పడేవాళ జాత్ కోని आपण, కష్టపడని బంచేవాళ జాత్, ఏక్ వాత్ కతో వాతే పర్ రేవాళ జాత్. జేర్ घाली దయచేసి ఏక్ వాటే पर चाला। इलेक्शन रोज वे जाते, वो आवच, गेलचू करच, रोडू करच, उससे सहज, वो ప్రజల నిర్ణయం సార్. జేర్ घाली वो गुడిన నేను మీ మన భాష ఇదంతా మీడియాలో రావాలి, పేపర్లో రావాలి, మీకు అందరికి అర్థం కావాలని చెప్పేసి నేను తెలుగు భాషలో మాట్లాడుతున్నా. ఎవరు దాన్ని ఏమీ చేయలేదు. ఆ గుడిని అద్భుతంగా నిర్మించి నేను జాతికి అంకితం చేసే బాధ్యత నాది అని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఇంతవరకు ఏ గవర్నమెంట్ నుంచి కూడా మేము ఫండ్ తీసుకోలేదు, ఎవరి దగ్గర భిక్షం కూడా అడగలేదు. అలాగే నేను మన ఎమ్మెల్యే సార్కు మాట ఇస్తున్నా, నా జాతికి మాట ఇస్తున్నా, ఎవరైనా పేదవాళ్ళు మాత్రమే పెళ్లి చేసుకునే పరిస్థితిలో లేకుంటే మీరు మీ కరెంట్ ఖర్చులో ఏదో చేసేసి దీంట్లో కూడా వివాహం చేసుకోవాల్సిందిగా నేను నా జాతి బిడ్డలకు మీ తరఫున చెప్తున్నాను. ఇంకా చేసేది చాలా ఉంది, దానికి మొత్తం రాతితోటే చేయడం జరుగుతుంది. ఏదో తూతు మంత్రం చేసేది కాదు. ఆ టెంపుల్ చాలా అద్భుతంగా చరిత్రలో గుత్తి కాదు, గుత్త కంటే బాగుండాలి అని చెప్పే ఉద్దేశంతో దాన్ని కూడా తీసుకొచ్చాం. దానికి మనం అడ్వాన్స్ కూడా కొంత రాతికి ఎక్కడో అది మన గౌరవ పెద్దలు నరేష్ రెడ్డి గారు మాట్లాడారు, దానికి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది, కొన్ని లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్ వల్ల కొన్ని కొన్ని కారణాల వల్ల అది నిర్మాణం ఆగింది. దాన్ని ఎవరు ఏం చేయవలసిన అవసరం లేదు. నా సొంత ఖర్చులతోనే ఆ టెంపుల్ను చాలా అద్భుతంగా కట్టి తయారు చేసి నేను జాతికి అంకితం చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ మాట ఇస్తూ, మరోసారి నేను దయచేసి దయచేసి అనవసరంగా అక్కడ పోయి ఎమ్మెల్యే గారికి ఏదో చెప్పి ఇక్కడ నాకు వచ్చి ఏదో చెప్పేసి పెట్టకండి. పోతుకోళ్ళాగలు కొట్లాడితేనట దూడల కాళ్ళు ఇరుగుతాయట. కాబట్టి దయచేసి ఏమన్నా నేను కూడా నేనే మాట్లాడినా స్వయాన, తమ్ముడా ఎక్కడున్నావు, ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారు, ఇలా చేస్తున్నామంటే అన్న నేను అసెంబ్లీలో ఉన్నా, నేను వచ్చి మాట్లాడతానన్నాడు. ఎవరు ఈ మోట్ మోట్ జాతేవాళ एकच रच, आपण मात रच ఈ బోలా. జరగాలి అర్థం కర్లో, అర్థం కర్లేరు మునాంగ జావాతో రాస్ ఆచో రచ. జరగాలి అపార్థం కర్లో మా అర్థం కర్లేని ట్రై కరో కేతాని ప్రతి మా జాతి బిడ్డలను కేతో హుయో. దయచేసి దయచేసి ఇప్పుడు మీ అమూల్యమైన సందేశం, మంచి సందేశం స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా జాతి బిడ్డలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
నేను 7వ నెల 7వ తారీఖు నాడు ఈ నెల 2024 రోజున మా డిసిసి అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు, అలాగే మన సీఎం గారికి ఉత్తమ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు, మేమందరం కలిసి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఇంటికి పోవడం జరిగింది. వారికి ఒకటే విన్నవించుకున్నాం, 40 లక్షలు ఉన్నటువంటి గోరు బంజారాలకు అన్యాయం జరుగుతూ ఉంది, మాకు న్యాయం చేయండి. ఎందుకంటే జరిగినటువంటి గత ఎలక్షన్లలో బంజారా సోదరులు ఏకపక్షంతో ఏకవాక్యంతో ఎక్కడైతే బంజారా సోదరులు అధికంగా ఉన్నారో అక్కడ కాంగ్రెస్ పార్టీ 50,000 పైచిలుకు మెజార్టీతో గెలిపించారు. గెలిపించినటువంటి వారికి మనం కృతజ్ఞతా భావంగా మనం ఆప్షనల్ హాలిడే నన్ను డిక్లేర్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మన గత పాలకులు అనేక మార్లు వారి ప్రభుత్వాన్ని విన్నవించుకున్న పెడచెవిన పెట్టడం మనకు తెలుసు. కాబట్టి ఈసారి మన ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఆప్షనల్ హాలిడే ఇవ్వడం అనేది మన రాష్ట్ర చరిత్రలో ఒక అధ్యాయం. అదేవిధంగా ఈ చర్చలో భాగంగా మాట్లాడుతూ ఉంటే వారు కూడా ఒక నిర్ణయం తీసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒక తీర్మానం ఏర్పాటు చేసి మనం నాణ్యం పైన 100 రూపాయల నాణ్యం కాయిన్ మీద మన సంత్ సేవాలాల్ మహారాజ్ గారి వారి బొమ్మను పెట్టి విధంగా మన పార్లమెంట్లో వారు చర్చలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడి నుంచి వారు తీర్మానం చేద్దామని చెప్పేసి ఒక ముఖ్య ఆలోచనతో పాటుగా, అలాగే మనకున్నటువంటి స్టాంప్ ఏదైతే ఉందో స్టాంప్ మీద కూడా వారి ముఖం వచ్చేటట్టుగా మనం తీర్మానం చేసి పంపుదామని చెప్పేసి వారు చాలా సానుకూలంగా సంప్రదించడం, అలాగే నాకు ఇంతటి విలువైన సమయాన్ని ఇచ్చి వారు చాలా కులంకుశంగా ఒక గంట సేపు మేమిద్దరం చర్చించడం జరిగింది. అందుకే చెప్తా ఉన్నా, ఈసారి మనం అధికారికంగా జరిపాము. కాకపోతే దురదృష్టవశాత్తు గత 10 సంవత్సరాలుగా మనం ఆలయ ప్రాంగణాన్ని డెవలప్ చేసుకున్నాం, కానీ ఒక్క శంకుస్థాపన చేసి గుడి పూజ చేసి ఈ పాటి కనుక మీరు గుడిని నిర్మించడం అయి ఉంటే ఈ పాటికి అయిపోయేది. గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా ఆ గుడి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మనందరం వీక్షించేవాళ్ళం. ఎక్కడేసిన గొంగళి అక్కడలాగే అక్కడే ఉన్నట్టుగా ఈ రోజు వరకు గుడి మీద కానీ ఎటువంటి శ్రద్ధ చూపకుండా కేవలం ఏదో వస్తున్నాం, విజయవంతమైన ర్యాలీ తీస్తున్నాం, ఇక్కడికి వస్తున్నాం, భోగ భండారో చేస్తున్నాం, పోతున్నాం. 10 సంవత్సరాలైంది, ఏ రోజు కూడా ఒక అడుగు వేసి మనం గుడిని నిర్మిద్దాం, మనందరం కలిసి తలకు చేయేద్దాం అని చెప్పేసి ఏ రోజు వాళ్ళకి ఆ మనసు రాలేదు. అందుకే నేను తెలియజేస్తా ఉన్నా, రాబోయే రోజుల్లో మనం అందరం కలిసి గుడిని నిర్మిద్దాం. గుడిని నిర్మించి గుడితో పాటు ఉన్నటువంటి ఈ మొత్తం పహారిని మొత్తం మనం జాతికి అంకితం చేసి మనం పేరు
ఎందుకంటే మనం చూసాం, సంత్ సేవాలాల్ మహారాజ్ గారు ఏమన్నారు, మనము లంబాడీలు అంటే కేవలం మనం ఉప్పు అమ్ముకొని అడవుల్లో అటు ఇటు సంచార జాతులుగా ఉన్న మనల్ని సంత్ సేవాలాల్ మహారాజ్ గారు మీరు ఒక గూడెంలాగా, ఒక తండాలాగా మీరు ఉండండి, చదువుకోండి, విద్యను అభ్యసించండి, మంచినీరు తాగండి అని చెప్పేసి అనేక మంచి సూక్తులు చెప్పి మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించవచ్చు అని ఆ రోజు వారు మన అందరికీ, మన జాతికి కూడా వాళ్ళు ఎంతో మేలు చేసినటువంటి ప్రవక్తలు మాకు చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంగా మనందరం కలుద్దాం, చేయి చేయి వేద్దాం, తొందరలోనే ఇక్కడ శంకుస్థాపన చేద్దాం, చేసి గుడిని పూర్తిగా నిర్మించి అలాగే ఈ ప్రదేశాలన్నిటినీ మనం జాతికి అంకితం చేద్దామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నా, మంచి కార్యక్రమానికి ఎప్పుడన్నా మనం ముందుండాల్సిందే, మనం వెనకడుగు వేసేది లేదు. ఈ పనిని మనం తొందరలో స్టార్ట్ చేస్తాం. నా 5 సంవత్సరాల పీరియడ్ లోపల గుడిని కట్టిద్దాం, కట్టి జాతికి అంకితం చేసే బాధ్యత నేను తీసుకున్నానని చెప్పి సభ తెలియజేస్తూ, అలాగే మన జెడ్పీటీసీ ప్రియాంక గారు కూడా చాలా మంచి సందేశం ఇచ్చారు. అధికారికంగా జరిగే ప్రోగ్రాం ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు, అలాగే చాలామంది మన గోర్ బంజారా సేనలు ఉన్నారు, వారు కూడా మనం చేసినటువంటి పాదయాత్రలో భాగంగా అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఇక్కడ వరకు వచ్చి ఉంటే చాలా బాగుండు. ఎందుకంటే మానుకోట నియోజకవర్గంలోనే కాదు, పట్టణంలోనే గోర్ బంజారాలకు ఎంతటి పట్టుదల ఉంది, ఎంతటి ఐక్యత ఉందని చెప్పి మనం మిగతా కులాలందరికీ మనం ఒక ఎగ్జాంపుల్గా ఉండేవాళ్ళని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. నిజం, మనం కొట్టుకోకూడదు, మనం కలిసి అధికారికంగా చేశాం. ఇంతకుముందు మీరు అధికారికంగా చేసినప్పుడు మేము మీ వెంట నడిచాం, ఇప్పుడు మీరు మా వెంట నడవాల్సిందే, ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయాల్సిందే అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
మీరందరూ గుర్తుంచుకోండి, ఎటువంటి భేషజాలకు పోకుండా మన గోర్ బంజారాలో ఐక్యత ఉండాలి. ప్రతి ఒక్కరికి ఒక సభ్యత ఉంటది. ఇక్కడ ఒక ట్రస్ట్ ఉంది. ట్రస్ట్ ఆధ్వర్యంలోనే మనం ఇక్కడ గుడి పూజ కానీ ఇక్కడ జరిగేటటువంటి అనేక కార్యక్రమాలు ట్రస్ట్ సంక్షేమ పథకంలో వాళ్ళ ఆధ్వర్యంలోనే మనము ఈ పూజా కార్యక్రమాన్ని చేస్తాము, వాళ్ళ ఆధ్వర్యంలోనే మనం ఉంటాము. అలాగే ఇప్పుడున్నటువంటి ట్రస్ట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ ట్రస్ట్ సభ్యులకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, మనందరం గౌరవ కలెక్టర్ గారిని గౌరవ చైర్పర్సన్గా ఉంచాల్సిందే. ఎందుకంటే ఎవరన్నా కలెక్టర్ రావచ్చు, దానికి ఒక బాధ్యత ఉంటది. ఎందుకంటే మన మీద సూపర్వైజ్ చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటేనే కానీ మనకు క్రమశిక్షణ ఉండదనే విషయం మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా మనము క్రమశిక్షణ పాటించలేదు. ఈ రోజు వరకు శంకుస్థాపన వేద్దాం, గుడిని కట్టిద్దాం అనే ఆలోచన కూడా రాలేదు. కాబట్టి ఈసారి ఒక నిజంగా కూడా పర్మనెంట్ బాడీతో పాటు ఒక 10 మంది సభ్యులను టెంపరరీ బాడీగా దీన్ని నియమించి ఈ గుడి కట్టే యజ్ఞంలో మనం అందరం భాగస్వాములు అవుదామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. దయచేసి గౌరవ మాజీ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఎలక్షన్ల వరకే మనకు పార్టీలు, మనకు అందరూ పార్టీలకు అతీతంగా మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మనకు ఉండేటటువంటి 6 గ్యారంటీలు నిజమైన లబ్ధిదారుడికి ఇవ్వాలని ఆ రోజు ఆ మాట ఇచ్చారు. మనం పార్టీలను చూడం, ఎవరు ఏదున్నా కూడా ఏ కండువ వేసుకున్నావు నువ్వు, లేకపోతే ఈ కండువ కప్పుకొని రా, నీకు కళ్యాణ లక్ష్మి ఇస్తా, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను దాఖలాలు మా కాంగ్రెస్ పార్టీలో లేదు. ఒకటే చెప్తా ఉన్నా, పార్టీలకు అతీతంగా నిజమైన లబ్ధిదారుడికే న్యాయం జరుగుద్ది. అదే ఉద్దేశంగా నేను ఇప్పుడున్నటువంటి మన ప్రతిపక్ష పార్టీలు అందరినీ కోరుతా ఉన్నా, కలిసి కలిసి చేయి కలుపుదాం, కదంలో కదం తొక్కుదాం. ఇక్కడ గుడి నిర్మాణం అయ్యేంత వరకు మీరు నిద్రపోకూడదు, నేను కూడా నిద్రపోనని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై గోర్!
సరే, స్టేజ్ पर पोजगोन एक, अभी केरजगोन एक, आपण से सेवा भायार हेट से दासुलम, से मा मोटो सेवा भाया, और पचा आपण, और पचा तम, तमार पचा हम। क्यों तो तमार गौरव कापाड़े।
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.